ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వాగు పోరంబోకు ప్రభుత్వ భూముల ఆక్రమణ పరంపర కొనసాగుతుంది. గత కొన్నేళ్లుగా ఎర్రగొండపాలెం పరిసరాలలో ఎక్కడ చూసినా ఆక్రమణలు కనబడుతున్నాయి. ఎర్రగొండపాలెంలోని రాళ్ళవాగు, కొప్పుకొండ, కొండారెడ్డి కాలనీ, తిరుమలగిరి కాలనీలో ఆక్రమణలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ప్రాంతంలో ఉన్న ఖాళీ స్థలాలను గిరిజనుల పేరుతో కొందరు ఉద్యోగస్తులు చేరి వారిని ముందు ఉంచి ఒక్కొక్కరు అర ఎకరా, ఎకరా చొప్పున కొండను తొలచి చదును చేస్తున్నారు. 538/8 మరియు 539/1 సర్వే నెంబర్లలో ఈ ఆక్రమణలు కొనసాగుతున్నాయి. రోడ్డు పక్కగా ఈ స్థలాలు ఉండటంతో మంచి డిమాండ్ ఉంది. 20 ఏళ్ల కిందట అప్పటి శాసనసభ్యులు కేపీ కొండారెడ్డి పేదలకు ఇంటి పట్టాలిచ్చి ఉన్నారు. వారిలో పేదలు, దివ్యాంగులు ఉన్నారు. సందులో చిందు లాగా భూ ఆక్రమణదారులు వీరిని అడ్డు పెట్టుకుని ఇక్కడే కొండ స్థలాలను జేసీబీల ద్వారా తొలచి ఆక్రమణలకు పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారులు ఇవేమన్నా మన ఆస్తుల ఆక్రమించుకుంటే అదేం పోయింది అన్న రీతిలో వ్యవహరించడం చూస్తున్నాం. ఇక కొప్పుకొండ చుట్టూ లక్షల విలువ చేసే ప్రభుత్వ భూములున్నాయి. సాక్షాత్తు కొండపైన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. గుడికి వెళ్లే ప్రధాన రహదారి కావడంతో ఈ కొండను అక్రమార్కులు అవినీతికి పాల్పడుతూ కొండను సేద్యం చేస్తున్నారు. వారికి వారే కొలతలను పెట్టుకుని హద్దురాలను పాతుకుంటున్నారు. ప్రతిసారి కొందరు వెనక ఉండి అధికారులు రాకుండా గిరిజన మహిళలను రప్పించి వారిని ముందు పెట్టి జేసీబీల ద్వారా స్థలాలను చదును చేయించి ఆ తర్వాత గిరిజనుల పేరుతో బోర్డును ఏర్పాటు చేసి వారి పేర్లతో పట్టాలను పుట్టించి ఇక దర్జాగా లక్షల్లో అమ్మకాలను అమ్ముకోవడం పరిపాటిగా మారింది. ప్రస్తుతం ఇదే తంతు మళ్లీ మొదలుపెట్టి 2 రోజులుగా కొండంతా శాంత తొలిచి ఇక చదును చేసి రాళ్లను పాతుకున్నారు. ఇంత జరుగుతున్న ఇక్కడి అధికారులు అటువైపు చూడకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం పట్ల పలు అనుమానాలకు తావిస్తోంది.